ఇంకోటి ఏంటంటే ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఎలా ఉందంటే 30 సంవత్సరాలు వచ్చినా పెళ్లి కావట్లేదు, ఇలా కొంతమంది అంటూ ఉన్నారనమాట. సో దానికి జాతక దోషం అవన్నీ.
జాతకాన్ని పెడతారు అందులో. అదైతే మన శాసన గ్రంథాల్లో రాసి ఉంది.
హ్మ్.
ఎందుకంటే గత జన్మలో నువ్వు చేస్తున్న ఏదైనా పాపపుణ్యాల కార్యక్రమాలు ఉంటే కొంతమందికి వచ్చేసి నాగం పాముతోని శాపం ఉందని అంటారు, కుజదోషం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమందికి వచ్చి సర్పదోషం అంటారు. కొంతమందికి వచ్చి 7 జన్మలో 7 సంవత్సరాలు శని గ్రహం మీపై ఉందంటారు, శనీశ్వరుడు మీ ప్రభావం ఉందంటారు.
హ్మ్.
నేను అనేది ఏంటంటే మిత్రమా, ఏ శనీశ్వరుడు ఉన్నా, ఏ నాగసర్పం యొక్క దోషం ఉన్నా పరమాత్ముడు అన్నీ రాసి నీకు పంపించాడు కదా, నిజమైన గురువుని కలవండి అంటాను.
హ్మ్. అవును. అది
అది లేని వాళ్ళకు కూడా చెప్పేసేసి నరకయాతన పెడుతున్న వాళ్ళు వందల్లో ఉన్నారు శంకర.
హ్మ్.
ఉన్న వాళ్ళకి నువ్వు నిజంగా చెప్పుకో.
నేను ఆల్రెడీ మా ఫ్రెండ్ ఒక అబ్బాయి, అంటే వాడికి 30, 31 ఇలా ఉంటాయి. ఇలా సర్పదోషం ఉందంటే వెళ్ళారు. సో వెళ్ళాడు, వాడు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఒక అంటే పూజలన్నీ చేశారు. 1 మంత్లో తర్వాత నీకు అవుతుంది అన్నారు. 1.5 ఇయర్ అయిపోతుంది. ఈ మధ్యకాలంలో అక్కడ ఎవరున్నారో పంతులు ఒక 2-3 సార్లు ఇతను కాంటాక్ట్ అవ్వడం, ఇతని దగ్గర నుండి కొన్ని డబ్బులు తీసుకోవడం ఇలా జరిగిందే తప్ప ఆ దోషం అనేది నిజంగా దోషాలు ఉన్నాయో లేకపోతే లేని క్రియేట్ చేస్తాడో తెలియడం.
దోషాలు ఉన్నాయి, కానీ మీరు అన్నట్టుగా ఆ దోషాలకి చెప్పే గురువు కూడా అంతటి అవగాహన కలిగి ఉండాలి. పూర్వం గడ్డాలు పెంచుకొని మునీశ్వరులు ఉన్నారు, మీకు చూసారుగా, ఇలా పెట్టుకొని తెల్లగా ఉంటుంది. ఈ రోజుల్లో అలా ఎంతమంది ఉన్నారు? పంతుల్ని చూసారా మీరు?
స్మార్ట్ కటింగ్, స్మార్ట్ కటింగ్ వచ్చేసింది.
చూసి పంతుల్ని అబ్జర్వ్ చేశారా?
అవునవును.
ఆఫ్టర్ 12 అయినా జీన్స్ టీషర్ట్ మీద ఉంటాడు స్వామి.
ఆ, ఆ.
అసలు పురోహితుడు అలా ఉండవచ్చునా?
ఉమ్,
ఉండకూడదు కదా. కొంతమంది మహనీయులు బాగుంటున్నారు, చూడగానే మొక్కాలి అనిపిస్తుంది. పురోహితులు చిన్న కటింగ్ చేసేసుకొని ఉంటే నువ్వు కొట్టే గంటనే కేవలం నీకే వినబడితే పరమాత్ముడికి ఎప్పుడు వినబడాలి? ఆ పరమాత్ముడు ఈ భక్తుడిని ఎప్పుడు బాగు చేయాలి?
ఉమ్,
ఆ భక్తుడు ఎప్పుడు బాగుపడాలి? అంటే మంత్ర ఉచ్చారణ పుస్తకంలో చదివితే రాదు శంకర. పరమాత్ముడి చేరడానికి నీ అంతరాత్మ అంతఃకరణ శుద్ధి అది పోతేనే కదా ఆ విద్యకి అర్హత వస్తుంది.
ఉమ్, ఉమ్, అవును.
అంతే కదా. ఓ హోమం చేసాం మనం, మంత్రాలు చదివితే హోమ ఫలితం వస్తుందా మిత్రమా?
ఉమ్,
నిజమైన హోమం నువ్వు ధర్మానికి చేయాలి.
ఉమ్,
ఎవరికో ఏదో కావాలని హోమం చేస్తే హోమం ఫలితం ఇస్తుందా?
ఉమ్,
నువ్వు చేయాల్సిన హోమం ఒక ఇల్లు బాగుపడాలని.
ఉమ్,
చూడండి, ఇప్పుడు 4-5 రోజులు వర్షాల్లో చిన్న చిన్న వ్యాపారాలు. మేము నిన్న వెళ్ళాము గుడికి, మెదక్ దగ్గర పూజకి వెళ్తూ ఉన్నాం, నల్లపోచమ్మ తల్లి గుడి. వాళ్ళు చిన్న చిన్న వ్యాపారస్తులు ఏం చేస్తున్నారంటే ఇలా కేశఖండన చేసుకుంటూ ఉంటారు 50 రూపాయలు పెట్టి.
ఉమ్,
దాని పక్కన ఈ మేకలు తర్వాత కోడిలు కోసే వాళ్ళది కాల్చడం కోయడం చేస్తున్నారు.
ఉమ్,
ఒక్కసారిగా వర్షం పడితే మిత్రమా ఆ స్లాబ్ లేసింది, ఆ రేకులతో కట్టుకున్నది.
ఉమ్,
ఇలా లేచి వచ్చి ఒక 60-70 మంది ఉన్నారు, వాళ్ళ పైన పడిపోయింది. ఇట్లా అందరూ దొబ్బేశారు చేశారు, అలా పోయింది కదా. 2.5 అవర్స్ వర్షం కంటిన్యూ. నా దగ్గర ఫొటోస్ కూడా ఉన్నాయి. నిన్ననే ఈవినింగ్ జరిగింది. హెవీ రెయిన్ మిత్రమా, ఎంత కుండపోత వర్షం వచ్చేసేసింది.
ఉమ్,
దానివల్ల చూడండి, ఒక హోమాగ్ని, ఒక మంచి ఒక చెడు నువ్వు ఆశించి ప్రశాంతత చేస్తే ఆ వర్షానికి కూడా పంచభూతాలకు కూడా మంచి చేయాలనేది ఉంటుంది కదా. అక్కడే గుడి దగ్గరే ఆ వాతావరణం వచ్చిందనంటే సామాన్యమైన మానవుల జీవితం ఏముంది నువ్వు ఆలోచించండి.
అదే కదా!
దేవతకు కూడా భద్రత లేని రోజుల్లో ఉన్నాం మనం, బాగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఏంటంటే నీకు నీ పక్కనున్న వాడి వల్ల భద్రత ఉన్నది అంటే నమ్మకూడదు. వెన్నుపోటు పొడుస్తున్నది నీ గురించి తెలిసిన వాడే.
అవును. ఇదేది కరెక్ట్.
పొడవడు, ఎక్కడో ఉన్నవాడు వచ్చి నీకెందుకు పొడుస్తాడు శంకర? నీ ఇంట్లో తిని నీ ఒంట్లో ఉన్న అన్ని లెక్క పెట్టిన వాడే వెన్నుపోటు పొడుస్తాడు. ఆ వెన్నుపోటే నొప్పి. కలియుగంలో నాకు తెలిసి శ్రీకృష్ణుడు మర్చిపోయాడేమో, వెన్నుపోటు పొడిచేది కూడా పెట్టేడుతుండే ఆయన. ఇప్పుడు మనమన్నా రాయాలి.
6 మనం రాయాల్సింది అప్పుడు.
నిజంగా వెన్నుపోటు చాలా డేంజర్ శంకర.
చాలా వరకు అదే జరుగుతున్నాయి.
పక్కనున్న వాడే మోసం చేస్తున్నాడు, వాడేం మనిషి
ఆఫీస్‌లో కావచ్చు, ఒక పని చేసుకుంటా స్కూల్‌లో, కాలేజ్‌లో.
వాడు, అమ్మాయిలు, స్నేహితుడు, మన ఇంట్లో మన అన్నం తినేవాడు కూడా పొడిచిన వాడు ఉన్నాడు మిత్రమా. ఎవడు తట్టుకోలేడు తెలుసా ఆ వెన్నుపోటు తెలుసా. చెప్పుకోలేకపోతున్నారు చాలామంది ఆ వెన్నుపోటుని.
అవును. చాలా మంది. అవును. అలాంటివి అసలు చెప్పుకోలేరు కూడా.
చెప్పుకుంటే చెప్పుకోరు విలువ.
ఎందుకంటే నీతో ఉన్నోడే కదరా! వాడినే నమ్మావు కదా!
వాడిని అలా ఎలా నమ్మేవరా అని అదొక అవహేళన, అదొక సిగ్గు.
అంటారు. ఆ!
వీడు పోయి ఇంకెవడికి చెప్తాడు.
హ్మ్.
ఇప్పుడు నువ్వు నాకు బెస్ట్ ఫ్రెండ్ అయితే సరిపోతుంది మిత్రమా, నేను కూడా నీకు బెస్ట్ ఫ్రెండ్ అయి ఉండాలి.
అవును.
ఇక్కడ ఒకటే బెస్ట్ ఫ్రెండ్ ఉంటాడు, ఇంకోడు ఇంకోడు ఉంటున్నాడు, వేరే వాడు ఉంటాడు.
అవును. వాడి బ్రెయిన్‌లో వేరే ఉంటది. అయితే అప్పుడు చెప్పారు మనం 2 బుర్రలు ఉంటాయన్నారు కదా! అది మనం బయటికి తెలుసుకోలేకపోతున్నాం.
ఇది ఇక్కడ లోపట బయట ఆడవాళ్ళు కూడా వందల్లో ఉన్నారు అలాగా.
హ్మ్.
పాపం ఒక అమ్మాయికి 6 లక్షల జీతం మన హైదరాబాద్కి వచ్చింది ఈ మధ్య.
హ్మ్. ఆ! ఓకే.
నమ్మినవాడే వెన్నుపోటు పొడిచాడు, ఇద్దరిని విడగొట్టేశాడు భార్యాభర్తలు ఇద్దరిని. అంతే. ఎన్నో రోజులకు తెలుసుకుందంట, ఈ విడ నా స్నేహితుడు చేసిన ఈ పని అని. మీ ఆవిడ ఎక్కడికి వెళ్తుందో చూడు అని అన్నాడంట. ఒక చిన్న మాట.
చిన్న మాటతోనే
ఎక్కడికి పోయింది ఆవిడ? మొత్తానికి జీరో అయిపోయింది, సంసారం పోయింది. 6 లక్షలు నెత్తిలో పెట్టుకుంటుందా, 60 లక్షలు నెత్తిలో పెట్టుకుంటుందా?
ఏం లేదు.
పక్కన ఉన్నవాడు
ప్రేమగా ఒక ముద్ద పెడితే చాలు.
ఒక ముద్ద పెట్టి భార్యతోని బాగున్నావా అని మూరెడు పువ్వులు. ఆడపిల్ల ఆశించేది ఏదో మిత్రం, మూరెడే పువ్వులు.
అంతే.
ఆ పువ్వులను తీసుకొచ్చి పెడితే ఆవిడ అక్కడ ఉండదు, ఇక 2 రెక్కలు వచ్చేసి వెళ్ళిపోతుంది, స్వర్గానికి పోతుంది. అది కానీ పెట్టండి రా మనోళ్ళు అని అంటే ఈవిడ రెక్కలు తీయడానికి ఊరంతా తిరుగుతున్నాడు మనోడు.
అవును.
నిజమైన ప్రశ్నలే మీరు అడుగుతుంది. ఎంతోమంది దీన్ని యాక్సెప్ట్ చేయరు మిత్రమా. Everybody settled in their own lifes. So వాళ్ళు వేరే వారి గురించి ఆలోచించి ముందుకు పోయేంత సమయం లేదు ఇక్కడ. భయపడిపోయి ఏమి జరిగిపోతుందో అని చెప్పేసి భ్రమలో కూడా చాలామంది ఉన్నారు. ఒకటి మాత్రం కలియుగంలో ఏం జరుగుతుందంటే ఆకలి కోసమే ఎన్నో జరుగుతున్నాయి, ఒక కూటి కోసమే జరుగుతున్నాయి.
హ్మ్.
ఆడది శరీరంతో ఎక్కడికి పోతున్నా కూడా కూటి కోసమే, మగవాడు ఎంత ఇబ్బంది పడుతున్నా రాత్రి వచ్చేది కూటి కోసమే. కాబట్టి ఈ కూటి కోసం పరిగెత్తడం తప్పితే మనం సాధిస్తున్నది ఏదీ లేదు మిత్రమా.